తాను ఎదురైనా ఎర్ర సంద్రము పొంగి పొర్లినా. గ్లోరీ చప్పట్లు. యోర్దాను ఎదురైనా ఎర్ర సంద్రము పొంగి పొర్లినా భయము లేదు జయము మనకే, భయము లేదు జయము మనకే, విజయ గీతం పాడెదము. హల్లెలూయా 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 హల్లెలూయా. హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హల్లెలూయా, ఆమేన్. గ్లోరీ హల్లెలూయా.
హల్లెలూయా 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 హల్లెలూయా.
నల్లవర్ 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 యేసు నల్లవర్.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
గ్లోరీ హల్లెలూయా.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
ఉజ్జీవం. అందరూ చేతులు పైకెత్తి ఆ హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
ఆమేన్. దేవుని మహిమ,
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
దేవుని మహిమ.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హల్లెలూయా
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము.
హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, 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 హల్లెలూయా,
లో తండ్రి, నీ పిల్లలు నిన్ను స్తుతిస్తున్నారయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా,
నీ కుమారులు నిన్ను మహిమపరుస్తూ ఉన్నారు.
హల్లెలూయా, హల్లెలూయా,
నీ బిడ్డల మీద నీ మహిమ కుమ్మరించు.
హల్లెలూయా,
నీ ప్రజల మీద నీ కృప,
హల్లెలూయా,
నీ శక్తి
హల్లెలూయా, హల్లెలూయా,
లవరక శంతిరి. బలపరచండి ప్రభు.
హల్లెలూయా, హల్లెలూయా,
బలహీనతలు అరిచి నీ నామములో దూరపరచండి.
హల్లెలూయా,
సాతాను కట్లు యేసు నామములో తెంపబడునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
కుటుంబాలు ఆశీర్వదించబడునుగాక.
హల్లెలూయా, స్తుతి
యేసు రక్తం, యేసు రక్తం,
దేవునికి హల్లెలూయా, స్తుతి
యేసు రక్తములో జయం.
చెదము.
ఆ
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
ఆ హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రం. హల్లెలూయా,
స్తోత్రం,
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీకే వందనము.
నీకే వందనం.
ఆత్మలో ఆనందించు.
ఆమేన్.
దేవుని ప్రేమ మన మధ్యలో నిండార కృమరించబడి
నీకే
స్తుతులు చెల్లిస్తూ వందన సమర్పణ చేస్తూ రాజుని మహిమపరచు, యేసు నామాన్ని ఘనపరచు. ఆయనే మన దేవుడు, ఆయనే మన రక్షకుడు.
వందనం యేసయ్యా,
దేవా, యేసయ్యా,
నా యేసయ్యా,
నీకే మహిమ కలుగునుగాక.
నీకే మహిమా, నీకే ఘనత, నీకే ప్రభావము.
కృప దయచేయి నాయన.
హల్లెలూయా,
నిన్ను వెతుక్కుంటూ వచ్చారు ప్రభు.
హల్లెలూయా,
నీ దగ్గర ఆశీర్వదించబడాలని వచ్చారు ప్రభు.
హల్లెలూయా.
నీ గాయాలలో ఉన్న స్వస్థతని పొందుకోవాలని వచ్చారు.
ఓ దేవా స్తోత్రం.
తాకండి ప్రభు, నీ హస్తముతో ఒక్కొక్కరిని తాకండి నాయన.
అవును, స్తుతి. హల్లెలూయా.
నీ బిడ్డలు ప్రభు, నీ బిడ్డలు ప్రభు,
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా.
ఆశీర్వదించండి, హస్తముతో తాకండి ప్రభు. ఎవరు చూపగలరయ్యా ఈ ప్రేమని?
అవును
ఎవరు దాచగలరయ్యా నీ ప్రజల్ని?
తండ్రి, తండ్రి,
నీ ప్రేమే నన్ను
ఆదరించేను.
ఆదరించేను. భర్త ప్రేమ కరువైపోతా, ప్రేమ కరువైపోతావు. భార్య భర్తల మధ్యలో ప్రేమ చల్లారిపోతా ఉంది. ప్రేమతో పలకరించేవాళ్ళు లేరు. ఒక్క పూట భోజనం పెట్టమంటే మెడబెట్టి గింటుతున్నటువంటి రోజులు ఇవి. అనేక మంది ఆహారం లేక అల్లాడిపోతున్నటువంటి రోజు. నా తండ్రి సన్నిధిలో సమృద్ధిగా ఉంది, సమృద్ధిగా ఉంది. ఇది ఆకాశపు వాకిళ్ళు విప్పబడినటువంటి సంభవం. ఇది ఇది మనుషుల ద్వారా కాదు, తాను ఏర్పరచుకున్నటువంటి ఆయన సేవకుని ద్వారా కదల్చబడనివ్వను. నేను కుడి పార్శ్వమందు నిలిచి ఉన్నాను. నీ కుడి పార్శ్వమందు నేను నిలిచి ఉన్నా. నిలిచి ఉన్నా. పర్వతాలు తత్తరిల్లిన, కొండలు బ్రద్దలించిన నా కృప నిన్ను విడవదు, నా కృప నిన్ను విడవదు, నా కృప నిన్ను విడిచిపోదు, విడిచిపోదు. శాశ్వత కృపతో నిన్ను నేను ప్రేమిస్తున్నాను. ధరలోని ప్రేమ కన్నా మిన్నైన ప్రేమ ఎవరు చూపలేనిది నా యేసు ప్రేమ.
ప్రేమ ప్రేమ కల్వరిలో చూపిన ప్రేమ, నా యేసు ప్రేమ. మనుషుల ప్రేమను నీకు చూపుతున్నాను, నా ప్రేమని నీకు చూపాను. దేవుని సేవకుడు అంటున్నాడు, నాకొద్దయ్యా, ఈ మనుషుల కపట ప్రేమ నాకొద్దయ్యా, నీ ప్రేమ నాకు కావాలి, నీ ప్రేమ నాకు చాలయ్యా, నువ్విచ్చిన ఈ జీవితానికి ఈ ప్రేమ చాలయ్యా. నీ ప్రేమను పాడుకుంటూ నిన్ను స్తుతించుకుంటూ ఒక గొప్ప గుంపుని నీ సన్నిధికి నడిపిస్తానయ్యా. హల్లెలూయా. ఒంటరి గోవనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారైరి. ఏరి ఏరి వారేరి సిలువ దగ్గర నిలబడింది ఆయన ఏర్పరచుకున్నటువంటి, ఆయన్ని ప్రేమిస్తున్నటువంటి యోహాను అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ప్రేమకు ప్రతిరూపంగా తన శిష్యుణ్ణి బయలుపరిచాడు. నిలబడరండి ఏ క్షణంలోనైనా. ఈ ఒంటరి పోరాటంలో నిలబడేది యేసు ఒక్కడే. రాత్రంతా నీకు తోడయ్యున్నది ఆయన ఒక్కడే. నీ కుటుంబాన్ని ఈ రోజు వరకు కాపాడుతున్నది ఆయనే. ఆయన ప్రేమే మనల్ని బ్రతికిస్తుంది. ఒక చిన్న పొరపాటు చేస్తే వెలివేస్తున్నారండి, మెడబెట్టి గెంటేస్తున్నారు. మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచిస్తే ఎన్ని పొరపాట్లు, ఎన్నిసార్లు యేసుని నిందించాము, ఎన్నిసార్లు ఆయన సెలువు వేసాము. కానీ నీ చేతిని, మా చేతుల్ని ఈ రోజు వరకు కూడా ఆయన విడిచిపెట్టలేదు. ఈ ప్రేమ ఎక్కడైనా చూడగలమా? ఎవరిలోనైనా చూడగలమా?
ఆ ప్రేమే నిన్ను అంతవరకు కాపాడుతుంది. ఇది శరీర సంబంధమైన తండ్రి ప్రేమ కాదు, పరలోకపు తండ్రి మనకున్నాడు, ఆయన ప్రేమ ఇది. ఈ సంవత్సరంలో ఒక పాటని దేవుడు నాకు ఇస్తే పాడుకున్నా. నా కన్న తల్లి కన్నా నన్నెంతో ఆదరించితివి, నా కన్న తండ్రి కన్నా భారము భరించితివి, సిలువలో వ్రేలాడుచూ నా చేయి విడువలేదు, ప్రాణము విడిచే సమయములో ప్రేమతో క్షమించితివి. ఎవరిలో చూడలేదు త్యాగముతో కూడిన ప్రేమను. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం. యేసయ్యా, ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం, నీ పాదాలకే అంకితం, నీ పాదాలకే, నీ పాదాలకే, నీ పాదాలకే అంకితం, అంకితం, అంకితం. నా దేవా, ఎన్నిక లేనటువంటి నన్ను ఏర్పరచుకున్నవాడు, నిందల మధ్యలో, అవమానాల మధ్యలో నా కుడి పార్శ్వమందు నిలిచినవాడా, ఇది నీవిచ్చిన జీవితం, నీ పాదాలకే అంకితం.